GR9 Telugu టీవీకి స్వాగతం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే అందించాలని, అదేవిధంగా ప్రతి నెల 5వ తేదీలోపే వేతనాలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియు గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జిల్లా కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు ఇప్పటికీ అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు, తక్కువ వేతనాలతో పనిచేస్తున్న కార్మికులకు నెలల తరబడి ఒక్కో గ్రామంలో 3 నెలల నుంచి 10 నెలల వరకు కూడా పెండింగ్ వేతనాలు రావాల్సి ఉంది. మరి వారి కుటుంబాలను పోషించుకోలేక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ అప్పులు చేస్తూ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి ప్రస్తుతం గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మరి గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సినటువంటి వెంటనే పెండింగ్ వేతనాలు అందించాలని చెప్పి ఇప్పటికే జిల్లా పంచాయతీ అధికారి కావచ్చు, ఇతర అధికారులకు అందించినా కూడా ఇప్పటివరకు మరి జీతాలు రాకపోవడం వల్లనే ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి మరి పెండింగ్ వేతనాలు అందించాలని చెప్పి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి జిల్లా పంచాయతీ అధికారి గారితో మాట్లాడి పెండింగ్ ఉన్న గ్రామాలలో జీతాలను వెంటనే 2-3 రోజుల్లోపే అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొన్ని గ్రామాలలో అయితే ఫండ్స్ లేనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. అటువంటి గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి జిల్లా కలెక్టర్ గారి ద్వారా స్పెషల్ ఫండ్స్ తెప్పించి అక్కడ కార్మికులకు జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి గత ప్రభుత్వంలో మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించేందుకే మరి గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వాన్ని ఓడగొట్టినటువంటి పరిస్థితి మనమందరం చూసినాం. ప్రస్తుతం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతా ఉంది. అయినప్పటికీ కూడా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పట్ల ఇప్పటి వరకు కూడా పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికైనా వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకుంటే.